హాయ్ ఫ్రెండ్స్, నా పేరు విష్ణువర్ధన్. ఫ్రెండ్స్, ఏంటంటే నాకు ఒక ఐడియా వచ్చింది ఏంటంటే, కువైట్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళే వాళ్ళకి ఏ స్కామ్స్ జరుగుతుందో నా ఛానల్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఎక్స్పోజర్ క్రియేట్ చేయాలి, లేకపోతే వాళ్ళు జాగ్రత్తగా వెళ్తారు లేదని చెప్పడానికి నేను కొన్ని వీడియోస్ చేయాలనుకుంటున్నాను. దాంట్లో ఇది ఫస్ట్ వీడియో. అయితే ఏంటంటే రీసెంట్గా ఒక జరిగిన సంఘటన చెప్తాను. ఏంటంటే నాకు తెలిసిన ఒక వ్యక్తి, మా ఊరతను కాదులే, వేరే ఊరతను, నాకు తెలిసిన క్లాస్మేట్ ద్వారా పరిచయం. అతను గల్ఫ్ వెళ్ళాలనుకున్నాడు. ఎందుకు వెళ్ళాలనుకుంటే అతని ఫ్యామిలీ సిచ్యువేషన్ సరిగా లేదు. ప్లస్ ఏంటంటే వాళ్ళ ఫాదరు 8 మంత్స్ బ్యాక్ చనిపోయారు. వాళ్ళ అక్కకి అంతకుముందు పెళ్లి చేశారు. అప్పులు అవుతాయి కదా, అవన్నీ తీర్చడం కోసం మనం గల్ఫ్ కంట్రీకి వెళ్ళాలనుకున్నాను. అతనేమి అన్ఎడ్యుకేటెడ్ కాదు, జస్ట్ డిగ్రీ డిస్కంటిన్యూ, అంటే బీటెక్ డిస్కంటిన్యూ చేయాల్సి వచ్చింది థర్డ్ ఇయర్లో. సో అతను ఏంటంటే ప్లాన్ చేసుకున్నారు, ఒక పాస్పోర్ట్ తీసుకున్నాడు నార్మల్గానే, పాస్పోర్ట్ నార్మల్గానే తీసుకున్నాడు. తర్వాత ఏం జరిగిందంటే ఏజెంట్స్ ద్వారా కనుక్కున్నాడు, ఏంటంటే గల్ఫ్ కంట్రీలో ఏదైనా జాబ్స్ ఉంటాయని చెప్పేసి. ఈ ఏజెంట్స్ ఎలాంటి వాళ్ళు అంటే అక్కడ జరిగే సిచ్యువేషన్ క్లియర్గా వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయరు. వీళ్ళకి ఏంటంటే అక్కడ ఏదో కనపడుతుందని చెప్పి భూతల స్వర్గం ఉన్నట్టు అరచేతిలో స్వర్గం చూపిస్తారు. చూపించి ఏం చెప్తారు, మీరు ఆడికి పోగానే వెంట వెంటనే డబ్బులు సంపాదించుకోవచ్చు, దాన్ని కాకుండా పార్ట్ టైం జాబ్ కూడా చేసుకోవచ్చు, మీకు ఇన్ని అలవెన్సెస్ ఉంటాయి, ఇవి ఉంటాయి, అవి ఉంటాయి, ప్రతి దానికి మీకు కాలు కింద పెట్టకుండా చూసుకుంటారు, మీరు అక్కడ స్వర్గంలో అనుభవించవచ్చు. మీరు ఇప్పుడు పోతున్న 170 డినార్స్ కాదు, ఇంకెక్కువ డినార్స్ సంపాదించుకోవచ్చు, మీకు చేతిలో ప్రతిరోజు మినిమం ఇంత డబ్బులు ఉంటాయి, మిమ్మల్ని రాజాలా చూసుకుంటారు. రాజాలా చూసుకోరు కానీ ఆ రేంజ్ బిల్డప్ ఇస్తారు. ఆ బిల్డప్ నమ్మి చాలామంది వెళ్తారు. అందులో ఇతను కూడా ఒకరు. అయితే ఏమైందంటే ఇతను ఏజెంట్స్ కలిసిన తర్వాత ఏజెంట్ ఏం చెప్పాడంటే, నీకు గల్ఫ్లో మంచి జాబ్, ఒక నోటెడ్ మాల్లో జాబ్, ప్లస్ మీరు పార్ట్ టైం జాబ్ కూడా చేసుకోవచ్చు అని చెప్పాడు. చెప్పి తర్వాత మీకు అది కూడా కాకుండా మీకు ఇంకొక పార్ట్ టైం జాబ్ కూడా నేనే పెట్టిస్తాను, దానికి మనీ ఎక్కువ కావాలి అవుతుందని చెప్పాడు. సరేలే అని చెప్పేసి ఇతను ఏం చేశాడంటే, ఆయన అప్పులు అప్పు అయితే కదా ఎట్లా సంపాదించుకుంటాడు కదా అని 2.5 లక్షల రూపాయలు తీసుకొచ్చి అతని చేతిలో పెట్టాడు, వీసా ప్రాసెసింగ్కి వాటి కోసం. అయితే ఏమైందంటే ఈ ఏజెంటు వీసా ప్రాసెసింగు అంతా చేసి గల్ఫ్ కంపెనీకి పంపించడానికి ట్రై చేస్తున్నాడు. పంపిస్తున్నప్పుడు ఈ హెల్త్ ఇది ఉంటాయి కదా, హెల్త్ చెకప్ వాటికి కావాలని ఎక్స్ట్రా పైసలు కూడా ఇంకొక 40,000 తీసుకున్నాడు. టోటల్గా ఈ అబ్బాయికి అంటే అంత ఖర్చు కాదు, ఈ అబ్బాయి ఏ ఏజెంట్ని పట్టుకున్నాడేమో కానీ 3,35,000 రూపాయలు ఖర్చు వచ్చింది. అంటే ఇది నేను అతని పేరు రివ్యూ చేయొద్దు అనుకున్నాను. కుదిరితే అతనితో వాయిస్ రికార్డింగ్ నేను పెడతాను, మీరు అతని ఒరిజినల్ వినాలనుకుంటే. ఎందుకంటే అతను ఇది అన్న ఇట్లా జరిగిందని చెప్పారు. అతను పర్మిషన్ తీసుకుని నేను ఇలా పెట్టుకుంటా తమ్ముడు అంటే పెట్టుకొని చెప్పాడు. సో అతను ఏంటంటే ఫేస్ చూపించద్దు, నా ఐడెంటిటీ రివీల్ చేయొద్దు అని చెప్పాడు కాబట్టి నేను రివీల్ చేయట్లే. ఎందుకంటే ఎదుటి ఉండి గౌరవించాలి కదా. ఎందుకంటే అతను అక్కడ పని చేసుకుంటున్నాడు, వెళ్ళాడు పని చేసుకుంటున్నాడు. అతని ఫేస్ చూపిస్తే అతను కువైట్ వాళ్ళతో ఏదైనా ప్రాబ్లం వస్తుందని చెప్పి వద్దని చెప్పాడు. అన్న ఇది మీరు కావాలంటే ఇన్ఫర్మేషన్ పెట్టుకుని నేను ఆ డబ్బులంతా ఖర్చు అయిన తర్వాత కువైట్కి వెళ్ళే రోజు వచ్చింది. అయితే ఏమైందంటే కువైట్కి వెళ్ళాడు. కువైట్కి వెళ్ళేటప్పుడు ఇంట్లో అందరినీ కలిసి నాకు కూడా ఫోన్ చేశాడు. ఎందుకంటే తెలిసిన అబ్బాయి కదా, కంగ్రాచులేషన్ చెప్పాము. చెన్నై ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్ కువైట్కి వెళ్ళాడు. కువైట్కి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందంటే అక్కడ ఇన్సిడెంటు, ఈయన చెప్పింది 2 జాబులు ఇప్పిస్తా, అదే మీరు పార్ట్ టైంలో మాల్లో ఒక పని చేసుకోవచ్చు, ప్లస్ ఇంకోటి ఇన్స్టెంట్గా డ్రైవర్గా పని చేసుకోవచ్చు అని చెప్పి చెప్పాడు. అయితే ఇక్కడ జరిగిన మోసం ఏంటంటే మీరు షాక్ అవుతారు. కువైట్లో దిగిన తర్వాత ఒక అతను వచ్చి తను పిక్ చేసుకున్నాడు. పిక్ చేసుకున్న తర్వాత ఒక రూమ్లో తీసుకుపోయి ఇసిపెట్టాడు. రూమ్లో తీసుకుపోయి ఇసిపెట్టిన తర్వాత ఏం జరిగిందంటే ఆయన పాస్పోర్ట్ తీసుకుని యాజ్ యూజువల్గా అందరూ అతను పాస్పోర్ట్ తీసుకుంటారు కదా, కువైట్ వాళ్ళు పాస్పోర్ట్ తీసుకుని ఏం చెప్తారు, మీరు పాస్పోర్ట్ తీసుకుంటున్నాను, మీరు పోగొట్టుకుంటారేమో మా దగ్గర జాగ్రత్తగా పెట్టుకుంటాను అని చెప్పేసి. అయితే అక్కడ ఏంటంటే 2 years agreement ఉంటుంది మనకు. వాళ్ళు ఎవరైనా పోవాలంటే మినిమం 2 to 3 years agreement చేసి పోతారు. వెంటనే ఒకవేళ నేను ఉండలేక వచ్చేయాలనుకుంటే మినిమం వాళ్ళు డబ్బులు కట్టించుకున్న తర్వాతనే వదిలిపెడతారు, మామూలుగా వదిలిపెడతారు. కొంతమంది మంచోళ్ళు ఉంటారు, అందరు కువైట్లు చెడ్డోళ్ళు అని చెప్పను, కొంతమంది తిక్కనా కొడుకులు ఉంటారు. అయితే ఏమైందంటే ఇతను ఏమనుకున్నాడంటే ఇక్కడ పార్ట్ టైం డ్రైవర్గా చేసి మాల్లో సిన్సియర్గా ఫుల్ టైం చేయాలనుకున్నాడు. అయితే ఏంటంటే ఇక్కడ జరిగిన scam ఏంటంటే అతనికి మాల్లో జాబ్ ఇవ్వలే, డైరెక్ట్ డ్రైవర్ జాబ్ ఇచ్చాడు. ఆ డ్రైవర్ జాబ్ ఇవ్వడంతో ఈ డ్రైవర్ జాబ్ ఇప్పించడానికి ప్లస్ ఆ మాల్ ఇప్పించడానికి ఆయన 3,20,000 దాకా చిల్లర తీసుకున్నాడు. అయితే మాల్లోకి పోతే మాల్లో జాబ్ లేదు. మాల్లో వాళ్ళు చెప్పి వాళ్ళందరినీ కనుక్కొని ఇదంతా చేస్తే అతను మాల్లో జాబ్ లేదు, నీకు గురించి ఎవరు ఇంటిమేషన్ లేదు, నీది ఏమి ఇక్కడ లెటర్ రాలేదు ఏం లేదని చెప్పాడు. అయితే అప్పుడు షాక్ అయ్యాడు. అయితే తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఫుల్ టైమ్గా అయితే ఏంటంటే అసలు యాక్చువల్గా అతను పెట్టించిన పని ఏంటంటే ఫుల్ టైం డ్రైవర్గా పెట్టించాడు. అది కూడా 170 దినాలు కాదు, 90 దినాలే. 90 దినాలకే పెట్టించాడు. ఎంత పెద్ద scam. మళ్ళీ 2 years అక్కడనే ఉండాలి. ఒకవేళ వెళ్ళిపోవాలంటే మినిమం డబ్బులు 2 లక్షల నుంచి 3 లక్షల దాకా మళ్ళీ వాళ్ళకి ఎదురు కోవిడ్ వాళ్ళు కట్టాలి. సో ఈ స్కామ్లో ఇరుక్కున్నాడు. అయితే అది అయిపోయిన తర్వాత ఆ ఏజెంట్కి ఫోన్ చేస్తే ఒక ఫస్ట్ టైం ఏజెంట్ ఫోన్ ఎత్తాడు. ఫోన్ ఎత్తి అవును అవును ఇంకా వాళ్ళతో మాటలు జరుగుతున్నాయి, నీకు పెట్టిస్తాను, కొన్ని రోజులు ఇక్కడనే ఉండు, నేను మాట్లాడతాను వాళ్ళతో అని చెప్పాడు. అట్లా 2 సార్లు కాల్ చేస్తే రెస్పాన్స్ అయ్యాడు. కానీ మూడోసారి కాల్ చేస్తే ఏమైంది, ఫోన్ ఎత్తట్లే, ఆ నెంబర్ అవుట్ ఆఫ్ కవరేజ్ వస్తుంది, బ్లాక్ వస్తుంది. ఎంత చేసినా కూడా అవ్వలేదు. తర్వాత అతను ఏం చేశాడంటే వాళ్ళకి తెలిసిన వ్యక్తి ఆ కంపెనీకి పంపించి అడిగితే ఆ కంపెనీ వాళ్ళు ప్రాపర్ రెస్పాన్స్ ఇవ్వట్లే.
సో చూసుకోండి, చాలా పెద్ద scam. తర్వాత ఏమైందంటే ఇప్పటికైనా కువైట్కి పోయి 6 మంత్స్ అవుతుంది. 6 మంత్స్ నుంచి 90 దినార్స్కే పనిచేస్తున్నాడు. చాలా తక్కువ. 90 దినార్స్ అంటే ఈక్వల్ టు 18,000 నుంచి ఎంత ఉంటుంది, నాకు అంత ఐడియా లేదు కరెన్సీ. ఆ కన్వర్సేషన్ మీరే చెక్ చేసుకోండి. 90 దినార్స్ మాత్రమే. ఆ 90 దినార్స్ ఇండియాకు దాన్ని పంపించాలి, అతని ఖర్చులు ఉండాలి, ఇవన్నీ ఉంటాయి. కానీ అది దాని తోడు ఆ కువైట్ వాళ్ళు కూడా తలనొప్పులు అని చెప్తున్నాడు. చాలా ఇబ్బంది పడుతున్నాను, నాకు చాలా కష్టాలు ఉన్నాయని చెప్పి అంటున్నాడు. కానీ ఆ కువైట్ వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు. సో ఇలా ఈ స్కాములు జరుగుతున్నాయి. అతను ఇరుక్కొని పాపం అతను ఏంటంటే నాకు తెలిసిన అతను కాబట్టి అన్నాను ఇట్లా నువ్వు ఛానల్లో పెట్టు, కొంతమందికైనా తెలుస్తుంది, చూసేటప్పుడు జాగ్రత్తగా వస్తారు అని చెప్పి. సో ఇంకా స్కామ్స్ జరుగుతున్నాయి అంటే నిజంగా జరుగుతున్నాయి. కువైట్కి వెళ్ళేదానికి చాలా స్కామ్స్ జరుగుతాయి, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది నిజంగా జరిగింది, నేనేం అబద్ధం క్రియేట్ చేసి చెప్పట్లే. ప్రూఫ్స్ ఉన్నాయి నా దగ్గర. అవి నేను త్వరలో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అతను కనుక్కొని అతను పర్మిషన్ ఇస్తే వీడియోతో సహా పెడతా, ఇవ్వకపోతే ఇంకా నేనేం చేయలేను. ఇదైతే 100% జెన్యూన్. సో కువైట్కి వెళ్ళేటప్పుడు, గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్త ఉండాలి. స్కామ్స్ ఎక్కువ జరుగుతుంటాయి. మీ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని ఆడు scam చేయాలని చూస్తాడు. వాడు మన తోబుట్టు కాదు, ఏం కాదు. వాడు ఏంది ఎట్లా ఇస్తాడంటే నీకు నేనున్నా, నేను మీకు భరోసా అని చెప్పిస్తారు. అందరు ఏజెంట్స్ అలా ఉండరని చెప్పను, కానీ కొంతమంది తిక్కనా కొడుకులు ఉంటారు. డబ్బుల కోసం ఏ గడ్డైనా తింటారు, అంటే ఏ గడ్డైనా ఏదైనా తింటారు. అట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు. సో నేను ఏం చెప్తున్నా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. కువైట్కి వెళ్ళేటప్పుడు, అదే ఆ గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళేటప్పుడు చూసుకొని ప్రాపర్ ఏజెంట్ని పట్టుకొని వెళ్ళండి. లేకపోతే మీరే స్కామ్స్లో ఇరుక్కుంటారు. సో జాగ్రత్త ఉండండి కువైట్కి వెళ్ళేవాళ్ళు, గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళేటప్పుడు. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే like, share, subscribe to my channel Vishnuvardhan vlogs. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, వ్లాగ్స్ కోసం, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కి ఆల్ ఆప్షన్స్లో ఆల్ పెట్టుకోండి. సో అప్పుడు నేను పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Stay tune for more videos.